హల్లెలూయా. దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు కలుగును గాక. అందరూ నిద్ర లేచారండి? Good morning all. దేవాది దేవునికి ఈ యొక్క మంచి దినమును బట్టి వందనాలు చెల్లిస్తాం. కృతజ్ఞతాపూర్వకంగా ఆయన సన్నిధిని మోకాలుని మన ప్రార్థన ధూపమును పరమునకు ఎక్కిపోనట్లుగా ఆయన స్తుతించి కొనియాడి ఆరాధిస్తూ మన కృతజ్ఞతలు తెలియజేద్దాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. దయచేసి అందరూ చివరి వరకు ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, పరిశుద్ధుడు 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 అని నాయన నిత్యము వేవేల దూతల గానములతో స్తుతింపబడుచున్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. సర్వోన్నతమైన స్థలములలో మహిమ, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం అంటూ ప్రభువా, మీ దూతలు మీ యొక్క సువార్తను మా కొరకు శుభవార్తను దయచేసి ఉన్నారు, ప్రకటించి ఉన్నారు ప్రభువా. అటువంటి భాగ్యమును ప్రభువా ఈ మానవాళందరికీ దయచేసావు తండ్రి. నీ అద్వితీయ కుమారుణ్ణి మా కొరకు బహుమతిగా ఇచ్చిన దేవా, అంతకంటే ఇంకా నువ్వు నాకు ఇవ్వలేనివి ఏమీ లేవు కదా తండ్రి. ఒక్కగానొక్క మీ ప్రియ కుమారుని ఆయన రక్తము చిందించి నన్ను రక్షించినట్లుగా ప్రభువా నా కొరకు ఇచ్చివేసిన దేవుడవు ప్రభువా. నీవు నిశ్చయముగా నేను అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధికమైన మేలులు దయచేయి దేవుడు అని విశ్వసిస్తున్నానయ్యా అంటూ నాయన నీ సన్నిధిని మోకరిల్లి ప్రభువ వారి ప్రార్థనను వారి కన్నీటిని ధూపముగానైనా నీ సన్నిధిని వేస్తున్న ప్రతి బిడ్డను ప్రభు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. నీ మహిమతో వారి జీవితాలను నింపండి ప్రభువా. మహోన్నతుడా, నిన్ను ఘనపరచుటకు వారిని ఘనపరచండి అయ్యా. ఈ దినమంతయు నీ దూతలను కావలి ఉంచి వారు ఏ పనికైతే వెళ్తున్నారో, ఏ బ-, పని మీద ఏ ప్రయాణాలు అయితే వెళ్తున్నారో మార్గమును సరాలము చేసి ఆలోచనను చెప్పి ప్రభువ మార్గోపదేశము చేసి నడిపించండి ప్రభువ. సక్సెస్ను దయచేయండి. క్షేమముగా ఇంటికి తిరిగి వచ్చే వరకు నీ హస్తపు నీడలో దాయండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. మూయబడిన గర్భములను తెరవండి అయ్యా. నీ కొరకు వాడబడుటకు మంచి సంతానమును వారికి దయచేయండి అయ్యా. తండ్రి, రోగ పీడితుల ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారికి సంపూర్ణ శక్తిని విడుదలను దయచేయండి ప్రభా. చీకటి శక్తుల వలన బాధింపబడుచున్న వారు ఉన్నారయ్యా. బ్లాక్ మ్యాజిక్ చేత పట్టబడిన వారు ఉన్నారు. అటువంటి వారికి సంపూర్ణ విడుదలను సంఖ్యలు తెగిపోయబడును గాక.
అవి పందులలో ఉండవలసినవే కానీ ప్రభువా నీ రూపంలో ఉన్న మనుషుల్లో ఉండుటకు వీలు లేదని ప్రభువా నీ నామమున ఆజ్ఞాపిస్తున్నాను. సహాయం చేసి విడుదలను ప్రకటించండి దేవా. ఎవరెవరైతే ప్రభా ఆత్మీయ స్థితిలో బలహీనంగా ఉన్నారో అటు వారి మోకాలకు నేర్పించండి, ఆలోచనలు చెప్పండి తండ్రి. నీ సన్నిధిని మోకాలోని ప్రతి విషయమందును ప్రతి బలహీనతలోనూ బలము పొందుకున్నటకు సహాయం చేయమని నడిపించండి తండ్రి. మా పాదములకు నేర్పించండి అయ్యా నీ సన్నిధికి పరిగెత్తుటకు, నీ సన్నిధిని మోకరిల్లుటకు. ప్రభువా బలహీనులైన ప్రతి బిడ్డను బలపరచండి, విశ్వాసములో అంతలంతకు హెచ్చించండి ప్రభువా, దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రార్థనను వలను లోతునకు నడిపించి ఆశీర్వాదములు పట్టుటకు దీవించి ఆశీర్వదించండి. గృహంలో ఉన్న భార్యాభర్తలను, కుటుంబ వ్యవస్థను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరైతే వ్యసనములకు బానిసలై ఉన్నారో తండ్రి, ఎవరెవరైతే భార్యకు విలువ ఇవ్వకుండా వారిని కొడుతూ, అవమానపరుస్తూ, కించపరుస్తూ బిడల పట్ల బాధ్యత లేని వారందరికీ విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభువా. ఆశీర్వాదములతో వారి గృహములను నింపండి. బాధ్యతాయుతమైన భర్తగా ఉంటూ నీ పాద సన్నిధిని స్వస్థ చిత్తులై నడుచుకుని భాగ్యమును దయచేయండి. ఏ గృహంలో అయితే స్త్రీలు గయ్యాలిగా ఉంటూ వారి కుటుంబం పట్ల బాధ్యత లేకుండా ఉన్నారు, అటువంటి వారికి విడుదలను దయచేయండి ప్రభువా. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకొనున్నట్లుగా క్రీస్తును బండ మీద వారి ఇంటిని గృహమును కట్టుకొనుటకు తండ్రి వారి యొక్క జీవితములు మీ పాద సన్నిధి దగ్గర సమర్పిస్తున్నాను. జ్ఞానముతో నింపండి అయ్యా. బిడ్డలను ఆశీర్వదించిన చిన్న బిడ్డల ఆయురారోగ్యాలు దయచేయండి. చదువులోను, విద్యలను, బుద్ధిలోను, జ్ఞానంలోను వర్ధిల్లు భాగ్యం దయచేయండి తండ్రి. యవ్వనస్తులు ఉన్నారు ప్రభా కుటుంబాల్లో, తల్లిదండ్రులకు మాట వినక వారి ఇష్టానుసారంగా తిరుగుతున్న వారికి ప్రభువా నీ యొక్క జ్ఞానం దయచేయండి ప్రభువా. నీ సిలువ చెంతకు నడిపించండి, విడుదలను దయచేయండి తండ్రి. ప్రభా ఎవరెవరైతే కుటుంబ వ్యవస్థలోనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న యవ్వనస్తున్నారో సహాయం చేయండి. నీ చిత్తంలో ప్రతి వివాహంను జరిగించండి ప్రభువా. ఒకవేళ మీ చిత్తం లేనిది, ఆటంకపరిచినది ఏవైనా ఉంటే ప్రభా బిడ్డలు ప్రభా దయచేసి దయచేసి తప్పించండి నాయన. ప్రమాదాల్లో పడిపోకుండా వారి జీవితాలను కాపాడండి నాయన. అప్పులతో మొరాయిస్తున్న వారు ఉన్నారు ప్రభా, బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా, నలుగురిలోకి వెళ్ళలేక సిగ్గుపడుతున్న వారు ఉన్నారయ్యా, ఇంటికి రావడానికి కూడా భయపడుతున్న వారు ఉన్నారయ్యా. అయ్యా అయ్యా విడుదలను దయచేయండి అయ్యా ప్రభా. వారి అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యమును వారికి దయచేసి అప్పు ఇచ్చేవారిగా, పైవారిగా, తలగా ఉండునట్లుగా వారిని దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచండి తండ్రి. తండ్రి ఈ దినం అంతటినీ బ్లెస్ చేయండి ప్రభువా. మరలా సాయం సమయం వరకు నీ సన్నిధిని మోకరిల్లు వరకు కూడా నీ కృపలో భద్రపరిచి వారిని లీడ్ చేసి మీరే నడిపించి పచ్చిక గల బయల్లో వారిని మేపుతూ కృపాక్షేమములు వారి వెంట ఉంచి నీ సన్నిధిని సజీవ లెక్కలో చేర్చి మరలా గృహములకు చేర్చమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day.